Welcome to N45 news. Pedda Shankarampet భారతీయుల500సంవత్సరాలకలసాకారంఅవుతున్న వేళజనవరి22వ తేదీన అయోధ్యలో శ్రీరాముని ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం పురస్కరించుకుని పెద్దశంకరంపేట మండల పరిధిలోని అన్ని దేవాలయాలను వివిధ రకాల పూలతో, విద్యుత్ దీపాలతో దేదీప్యమానంగా అందంగా అలంకరించుకోవాలని శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర బాధ్యులు సీతారామారావు, జైహింద్ రెడ్డి, సతీష్ గౌడ్, మహంకాళి కృష్ణమూర్తి, రవివర్మ, శ్రవణ్, హరికిషన్లు కోరారు. గురువారం పేటలోని శ్రీ సరస్వతి శిశు మందిర్లో నిర్వహించిన సమావేశంలో వారు మాట్లాడారు. మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపు మేరకు దేశవ్యాప్తంగా అన్ని దేవాలయాలను అందంగా అలంకరించుకోవడంతో పాటు జనవరి 22వ తేదీన ప్రతి ఇంటిలో 5 దీపాలు వెలిగించాలని వారు వివరించారు. పెద్ద శంకరంపేటలో జనవరి 22న ఉదయం 8 గంటలకు శోభాయాత్ర నిర్వహించడంతో పాటు రామాలయంలో అధ్యక్షుడు గుజ్జరి కనకరాజు ఆధ్వర్యంలో భారీ ఎల్ఈడి స్క్రీన్లు ఏర్పాటు చేసి అయోధ్య శ్రీరాముని ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని వీక్షించేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. అనంతరం భక్తులందరికీ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసినట్లు వివరించారు. అధిక సంఖ్యలో రామభక్తులు, ప్రజలు, మహిళలు ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయాలని వారు కోరారు.
శ్రీరామ్. జనవరి 22వ తారీఖు రోజున 500 సంవత్సరాల కల అయినటువంటి అయోధ్య రామచంద్ర ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం ఉంది. మనకు ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవం, జనవరి 26న మన గణతంత్ర దినోత్సవం ఏ మాదిరిగా అయితే జరుపుకుంటున్నాము మనము, ఈ జనవరి 22వ తారీఖు రోజున మనకు అందరికీ ఆధ్యాత్మిక స్వాతంత్రం వచ్చినటువంటి రోజుగా మనం అందరం కూడా భావించి ఈ 22వ తారీఖు రోజున అంతకంటే ఎక్కువ ఘనంగా మనము జాతీయ పండుగ లాగా మనం జరుపుకుందామని చెప్పేసి అని అందరితో మామూలుగా మనం మనవిస్తున్నాను. తర్వాత మన ప్రియతమ నరేంద్ర మోడీ గారి యొక్క ఆదేశం మేరకు, తర్వాత వారిని ఆదర్శంగా తీసుకొని పెద్దశంకరంపేట మరియు పట్టణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి గ్రామంలో ఉన్నటువంటి దేవాలయాలన్నీ కూడా, అంటే నిద్రాణమైనటువంటి దేవాలయాలకు మళ్ళీ మనం అక్కడ వెళ్ళేసి వాటికి మనం పునరుద్ధరణ చేయడము, ఉన్నటువంటి గుళ్ళనంతా కూడా రేపటి నుంచే లేదా అవకాశం అంటే ఈ రోజు నుండే కూడా మనం గుళ్ళన్నింటి కూడా శుభ్రపరచుకొని అక్కడ ఉన్నటువంటి పెద్దవాళ్ళతో మాట్లాడి, ఆ గ్రామ పెద్దలతో మాట్లాడి అక్కడ ఉన్నటువంటి గుళ్ళనంతా కూడా మనం శుభ్రంగా చేసుకొని గుళ్ళనన్నింటినీ కూడా మనము ఆ రోజున సాయంత్రం టైంలో మనం ఏంటంటే విద్యుదీకరణ చేసుకోవడం, అంటే మనకు ఎక్కడ ఎంతవరకు మనకు చేతనైతే అంతవరకు మన విద్యుదీకరణ, లేదంటే ఆ రోజు సాయంత్రం అంతా కూడా మన దీపోత్సవం. ఆ రోజున రామచంద్రుడు ఏ మాదిరిగా అయితే అయోధ్యకు వచ్చినప్పుడు దీపావళి మనం ఏ విధంగా అయితే జరుపుకున్నాం, ఘనంగా జరుపుకున్నారో అయోధ్య ప్రజలు, అదే మాదిరిగా దేశమంతా కూడా ప్రతి గడప గడపకి మామూలుగా మనం దీపాలు జరుపుకోవడం కాకుండా నిద్రాణమైనటువంటి గుళ్ళను, తర్వాత ఏంటంటే ఉన్నటువంటి ప్రతి గుడిని కూడా మనం శుభ్రపరచుకొని ఆ గుళ్ళల్లో కూడా విద్యుదీకరణ చేసుకొని దీపాలంకరణ చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి అని అందరితో మనవిస్తున్నాను. తర్వాత మనకి పెద్దశంకరంపేటలో జనవరి 22వ తారీఖు రోజున మనకు ప్రాణప్రతిష్ఠ వీక్షణ, తర్వాత ఏంటంటే అక్కడ ఉన్న అల్పాహారము మొదలుకొని అన్నదానం వరకు. తర్వాత సాయంత్రం మనకు ఎందుకంటే విద్యుదీకరణతో పాటుగా తర్వాత దీపోత్సవంతో పాటుగా భజన కార్యక్రమం కూడా మనకు ఆలయ కమిటీ అధ్యక్షులు అంటే తన సొంత ఖర్చులతోని మన శ్రీ గుజ్జరి కనకరాజన్న గారు తన సొంత ఖర్చులతోని ఆ రోజంతా జనవరి 22 జరిగే ప్రతి కార్యక్రమం కూడా వారు వారి యొక్క కుటుంబం యొక్క సహకారంతో కార్యక్రమం మామూలుగా మనం పెద్దశంకరంపేటలో ఘనంగా జరుపుకుంటున్నాము. ఆ రోజు అందుకే ప్రతి ఒక్కరు కూడా పొద్దున 8 గంటల నుంచి 8 గంటలకే మనము రామ మందిరం చేరుకొని గ్రామంలో మనము ఒక గ్రామ ప్రదక్షిణ చేసి శ్రీరామ జయరామ అనేటువంటి మహామంత్రంతో ఒక 108 సార్లు మహామంత్రం జపించి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం వీక్షించి అల్పాహారం ముగించుకొని తర్వాత మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమంలో పాల్గొని ఇంటికి చేరుకున్న తర్వాత సాయంత్రం మామూలుగా ఏంటంటే అందరు దీపాలంకరణ ఏ విధంగా చేసుకుంటారు అదే మాదిరిగా మనం రామ మందిర్లో కూడా మనం దీపోత్సవం చేసుకుందాము. తర్వాత సాయంత్రం భజన కార్యక్రమంలో మామూలుగా పాల్గొని రాత్రి 8 గంటలకు విశ్రమిద్దాము. అందరికీ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.